మూడుముళ్ల బంధం episode 533. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ చిన్నగా నవ్వుకుని తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో వెనుక నుండి ఒక వ్యక్తి వచ్చి విరాజ్ కళ్ళని క్లోజ్ చేయగానే విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. తర్వాత విరాజ్ వైషు అని పిలవగానే వెనకాల ఉన్న వ్యక్తి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. విరాజ్ పిలుపుకి వసుధార తలపైకెత్తి ఎదురుగా చూసేసరికి వైష్ణవి వెనుక నుండి విరాజ్ కళ్ళని క్లోజ్ చేయడం చూసి వైష్ణవి అక్క వచ్చిందా అని మనసులో అనుకుని అలాగే చూస్తూ ఉంటుంది. వైషు, నువ్వని నాకు తెలుసు, నీ స్పర్శ గుర్తుపట్టలేనా అని విరాజ్ అనగానే వైష్ణవి నవ్వుతూ విరాజ్ కళ్ళపై ఉన్న చేతిని తీయగానే విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని వెనక్కి తిరిగి, ఏంటి మేడం గారు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు అని అంటుంటే, అంటే నేను ఇక్కడికి రాకూడదా అని అడుగుతుంది వైష్ణవి. అబ్బా వైషు, ఇప్పుడు నేను అలా అన్నానా? ఇంత మార్నింగ్ వచ్చావుగా అందుకే అన్నాను. అయినా ఇది నీ ప్యాలెస్, నువ్వెప్పుడైనా రావచ్చు వెళ్ళొచ్చు, దానిలో ఎవరు అభ్యంతరం చెప్పరు అని అనగానే కదా అని వైష్ణవి చిన్నగా నవ్వగానే విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని ముందుకు తీసుకుని తన పక్కనే కూర్చోబెట్టి ఏమైంది, ఏదైనా ఇష్యూనా అని అడుగుతాడు. అరే నీతో మాట్లాడడానికి వచ్చినా కూడా ఏదో ప్రాబ్లం ఉంటే వచ్చినట్టా అని వైష్ణవి అలిగినట్టు మాట్లాడుతుంటే, అంటే నార్మల్గానే వచ్చావా, విక్రమ్ రాలేదా అని అడుగుతుంటే వచ్చాడు, తను ఆఫీస్ కాల్ వస్తే బయటే మాట్లాడుతున్నాడు, నేను లోపలికి వచ్చేసరికి నువ్వు బిజీగా వర్క్ చేస్తున్నావు కదా, అందుకే నన్ను గుర్తుపడతావా లేదా అని ట్రయల్ వేశాను అని వైష్ణవి అంటుంటే, నిన్ను ఎక్కడున్నా నేను గుర్తుపడతాను, ఎలాంటి ట్రయల్స్ అవసరం లేదు అని విరాజ్ అంటూ మళ్ళీ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. వసుధార ఒకసారి వాళ్ళిద్దరి వైపు చూసి మళ్ళీ మొబైల్లో కామెడీ సీన్స్ చూస్తూ ఉంటుంది. విరాజ్ ల్యాప్టాప్లో వర్క్ చేయడం చూసి వైష్ణవికి కోపం వచ్చి, నేను నిన్ను కలవడానికి ఇంత దూరం వస్తే నువ్వు ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నావా అని కోపంగా అంటుంటే, అదేం లేదురా, అర్జెంటుగా పెట్టాల్సిన మెయిల్స్ ఉన్నాయి అందుకే చేస్తున్నాను, జస్ట్ 5 minutes అని విరాజ్ చెప్పగానే వైష్ణవి సైలెంట్ అవుతుంది. ఇంతలో విక్రమ్ లోపలికి వచ్చి హాయ్ విరాజ్ అని అనగానే, హాయ్ విక్రమ్ కూర్చో అని చెప్పగానే విక్రమ్ వెళ్ళి వసుధర పక్కనే ఉన్న వేరొక చైర్లో కూర్చుంటాడు. విక్రమ్ ఒకసారి అందరినీ చూస్తాడు. వసుధర మొబైల్ చూసుకుంటుంది. విరాజ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటుంటే వైష్ణవి అలిగి కూర్చోవడం చూసి ఏమైంది ఈ ముగ్గురికి, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
విరాజ్ ఇంకా కంటిన్యూగా ల్యాప్టాప్లో వర్క్ చేయడం చూసి వైష్ణవికి విసుగు వచ్చి విరాజ్ వడిలో ఉన్న ల్యాప్టాప్ని సడన్గా తీసుకోగానే విరాజ్ షాక్గా చూస్తాడు. అసలు నీ పక్కన నేనొక దాన్ని ఉన్నానన్న విషయం నీకు గుర్తుందా? వచ్చిన దగ్గర నుండి ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే ఉన్నావు అని వైష్ణవి కోపంగా అంటుంటే, అది కాదు వైషు, అర్జెంట్ వర్క్ ఉందిరా అందుకే అని చెప్పగానే అవునా అని వైష్ణవి ఒకసారి ల్యాప్టాప్ వైపు చూసి వెంటనే ల్యాప్టాప్ని క్లోజ్ చేయగానే వైషు అని అంటాడు విరాజ్. వెంటనే వైష్ణవి అక్కడి నుండి పైకి లేచి, నీకు ల్యాప్టాప్ కావాలా, అయితే తీసుకో అని అంటుంది. వైషు ల్యాప్టాప్ ఇవ్వు, త్వరగా మెయిల్ సెండ్ చేయాలి అని అంటుంటే వైష్ణవి వినకుండా నవ్వుతూ ల్యాప్టాప్ని తీసుకుని అక్కడి నుండి విరాస్కి దూరంగా పరిగెడుతుంది. విరాజ్ వెంటనే లేచి వైష్ణవి వెనకాల వెళ్ళి, వైషు ప్లీజ్ ల్యాప్టాప్ ఇవ్వరా అని అడుగుతుంటే అయితే తీసుకో అని చెప్పి వైష్ణవి కావాలని విరాస్ని మొత్తం తిప్పిస్తూ ఉంటుంది. వసుధార మాత్రం విరాజ్ వైపు షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతుంది. వైష్ణవి కింద నుండి స్టెప్స్ పైకెక్కుతూ మళ్ళీ స్టెప్స్ పై నుండి కిందకి దిగుతూ విరాస్ని ప్యాలెస్ మొత్తం పరుగులు పెట్టిస్తూ ఉంటుంది. విరాజ్ ముందు వైష్ణవి అలా చేసినందుకు సీరియస్ అయినా కూడా తర్వాత తనకి ఒకసారి తను వంశీ కలిసి వైష్ణవి ల్యాప్టాప్ తీసుకున్నప్పుడు ఇద్దరు వైష్ణవిని ఏడిపించడం అన్నీ గుర్తుకు రాగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు వచ్చి కావాలని ఆడుకుంటున్నావు కదా అని మనసులో అనుకుని వైష్ణవిని పట్టుకోవడానికి తన వెనకాలే పరిగెడతాడు. ఇలా ఇద్దరు కూడా మొత్తం ప్యాలెస్ చుట్టూ తిరుగుతూ ఉంటే విక్రమ్ ఇద్దరి వైపు చూసి తనకి కూడా వైష్ణవి తమ ఫ్రెండ్షిప్ గురించి చెప్పడం గుర్తుకొచ్చి అలాగే చూస్తూ ఉంటాడు. వసుధార మాత్రం మనసులో, బాబోయ్ ఈ టైగర్లో ఇలాంటి యాంగిల్ కూడా ఉందా, ఎప్పుడు కోపంగా సైలెంట్గా ఉంటే యాటిట్యూడ్ చూపిస్తున్నాడని అనుకున్నాను, ఇప్పుడు వైష్ణవి అక్కతో ఇంత బాగా అల్లరి చేస్తున్నారు, విరాజ్ సార్ ఇలా హ్యాపీగా ఉంటే భలే ఉంటుంది, మరి నాతో ఎందుకు ఎప్పుడు ఇలా ఉండరు అని అనుకోగానే వసుధారకి డల్గా అనిపిస్తుంది. అయినా నేనెప్పుడు విరాజ్ సార్ని ఆట పట్టించాను అని వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, అమ్మో నాకు అంత ధైర్యం ఎక్కడుంది అని అనుకుంటుంది వసుధార. వైష్ణవి పరిగెత్తి పరిగెత్తి చివరికి అక్కడే వచ్చి సోఫాలో కూర్చునిపోతుంది ఆయాసంతో. విరాజ్ కూడా వైష్ణవి దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకుని, నా నుండి తప్పించుకోలేవు, అనవసరంగా వృధా ప్రయాస తప్ప అని అనగానే అవును అని వైష్ణవి ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని వాటర్ అని అంటుంది.
విక్రమ్ నవ్వుతూ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి వైష్ణవికి ఇచ్చి, ఇంత దూరం పరిగెట్టడం ఎందుకు, ఆయాసపడడం ఎందుకు అని అంటుంటే వైష్ణవి విక్రమ్ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని thanks అని అంటుంది. రాక్షసి అస్సలు సమాధానం చెప్పదు అని విక్రమ్ మళ్ళీ వచ్చి చైర్లో కూర్చుంటాడు. విరాజ్ ల్యాప్టాప్ని పక్కన పెట్టగానే వైష్ణవి విరాజ్కి వాటర్ బాటిల్ ఇస్తుంది. విరాజ్ కూడా వాటర్ తాగుతుండగా వైష్ణవి విరాజ్ షోల్డర్పై తల నుంచి, చాలా డేస్ అయింది కదా మనం ఇలా అల్లరి చేసి, నీకు గుర్తుందా ఒకసారి నువ్వు నేను అన్నయ్య ఇలాగే మన ఇంటి మొత్తం తిరిగాము, అప్పుడు మనం టెర్రస్ పైకి కూడా వెళ్ళాము, అప్పుడు నన్ను బాగా ఏడిపించావు అని వైష్ణవి అంటుంటే అవును కదా అని తనకి వంశీ గుర్తుకొచ్చి డల్గా అయిపోతాడు. విరాజ్ ఎందుకు డల్ అయ్యాడో వైష్ణవికి అర్థమయ్యి, నువ్వేమీ బాధపడకు, మళ్ళీ వంశీ అన్నయ్య నీ గురించి తెలుసుకున్న తర్వాత మళ్ళీ ముగ్గురం కలిసి ఇలాగే అల్లరి చేద్దాము, ఏమంటావు అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వి అలాంటి రోజు వస్తుందా అని మనసులో అనుకుంటాడు. I'm so tired అని వైష్ణవి అనగానే విరాజ్ లతా అమ్మ జ్యూస్ తీసుకురండి అని పిలవగానే లతా గారు కిచెన్లో నుండి జ్యూస్ తీసుకుని వస్తారు. వసుధార లత గారు జ్యూస్ తీసుకురాగానే అమ్మో ఇప్పుడు జ్యూస్ కూడా తాగాల, ఇలా అయితే నేను ఫ్యూచర్లో తప్పకుండా డ్రమ్ములాగా అయిపోతాను అని మనసులో అనుకుంటుండగా విరాజ్ కళ్ళతోనే జ్యూస్ తీసుకోమని వసుకి సైగ చేయగానే ఈయన గారి చూపు మాత్రం నా నుండి అస్సలు పోదు అని వసుధార మనసులో అనుకుంటూనే జ్యూస్ గ్లాస్ అందుకుంటుంది. విక్రమ్ కూడా జ్యూస్ తీసుకున్న తర్వాత లతా గారు విరాజ్కి జ్యూస్ ఇస్తుంటే టేబుల్ పైన పెట్టమని చెప్పి గ్లాస్ తీసుకుని వైషు జ్యూస్ తాగుముందు ఎనర్జీ మొత్తం ఇక్కడే అయిపోయింది అని చెప్పగానే వైష్ణవి విరాజ్ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ అందుకుంటుంది. విక్రమ్ వైపు చూసి ఈవినింగ్ వంశీని డిశ్చార్జ్ చేస్తానని జాన్ చెప్పాడు అని అనగానే అవును విరాజ్, ఆ విషయమే మాట్లాడదామని వచ్చాము, ఈరోజు ఈవినింగ్ వంశీని వైష్ణవి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తున్నాము అని చెప్పగానే విరాజ్ ఫేస్ డల్గా మారిపోతుంది. విరాజ్, వైషు నాకు ఒకసారి వంశీ వాయిస్ వినాలని ఉందిరా అని అనగానే వైష్ణవికి ఒక్కసారిగా మనసులో చాలా పెయిన్గా అనిపిస్తుంది. వెంటనే తనకి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని, ఇప్పుడు నువ్వు వంశీ అన్నయ్య వాయిస్ వినాలి అంతే కదా, ఇప్పుడే నీ కోరిక తీరుస్తానని చెప్పి వెంటనే తన మొబైల్ తీసుకుని స్టీఫెన్కి కాల్ చేస్తుంది.
స్టీఫెన్ కాల్ అటెండ్ చేయగానే ఒకసారి వంశీ అన్నయ్యకి ఫోన్ ఇవ్వండి అని అనగానే స్టీఫెన్ పక్కనే ఉన్న వంశీ దగ్గరికి వెళ్ళి, సార్ వైష్ణవి మేడం మీతో మాట్లాడాలంట అని చెప్పగానే వంశీ ఫోన్ తీసుకుంటాడు. వైష్ణవి స్పీకర్ ఆన్ చేసి హలో అన్నయ్య అని అనగానే హలో వైషు చెప్పరా అని అంటుంటే విరాజ్కి వంశీ మాట వినగానే చాలా బాధగా అనిపిస్తుంది. ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుని మళ్ళీ మొబైల్ వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ పెయిన్ అర్థమవుతున్న వైష్ణవికి వెంటనే విరాజ్ చేతిని పట్టుకుని, ఏం లేదన్నయ్య, ఏం చేస్తున్నావు అని అడగని, నథింగ్ రా, నార్మల్గా కూర్చున్నాను, ఏదో వర్క్ ఉండి బయటకు వెళ్తున్నామని చెప్పారు, వెళ్ళారా అని అడగని అక్కడే ఉన్నామన్నయ్య, ఇంకా అవలేదు, వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ అవుతుంది అని వైష్ణవి చెప్పగానే, పర్వాలేదురా, ఈవినింగ్ ఎలాగో డిశ్చార్జ్ చేస్తున్నారు కదా, అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం కదా, మీరు వర్క్ చూసుకుని రండి సరేనా అని చెప్పగానే, సరే అన్నయ్య ఇంకేంటి అని అడుగుతుంటే, ఇంకేముంటాయిరా నా దగ్గర అని అడుగుతాడు వంశీ. అవును కదా, సరే అయితే నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను అని వైష్ణవి విరాజ్ వైపు చూసి ఫోన్ కట్ చేస్తుంది. వంశీ మాటలు విన్న విరాజ్కి తన కంట్లో నుండి కన్నీళ్లు ఆగనంటూ బయటకు రాగానే అక్కడున్న ముగ్గురికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. విరాజ్ అలా బాధపడుతుంటే వసుధారికి మనసులో చాలా పెయిన్గా అనిపిస్తుంది. నాకు చాలా భయంగా ఉంది విరాజ్ సార్, అందుకే వంశీ అనేవాళ్ళు త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మిమ్మల్ని చూస్తే వంశీ అన్నయ్య ఏదో ఒకటి అంటాడు, అప్పుడు మీరు చాలా బాధపడతారు. మీరు బాధపడితే నేను అస్సలు చూడలేను అని మనసులోనే బాధపడుతుంది వసు. వైష్ణవి విరాజ్ కన్నీళ్ళని తుడుస్తూ, విరాజ్ ఎందుకిలా బాధపడుతున్నావు, ప్లీజ్ నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపొస్తుందిరా అని అంటూనే వైష్ణవి కళ్ళలో నుండి కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. విరాజ్ వెంటనే ఎమోషనల్గా వైష్ణవిని హగ్ చేసుకుని, వంశీ నన్ను ఎప్పటికైనా క్షమిస్తాడా వైషు అని చాలా బాధగా అంటుంటే వైష్ణవి విరాజ్ భుజంపై చిన్నగా తడుతూ, తప్పకుండా అన్నయ్యకి నీ గురించి తెలిసిన తర్వాత నీతో ఒక క్షణం కూడా మాట్లాడకుండా ఉండలేడు, చూస్తూ ఉండు అని వైష్ణవి కూడా చాలా నెమ్మదిగా అంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. వంశీ నువ్వు త్వరగా రికవరీ అవ్వాలి, విరాస్ని అర్థం చేసుకోవాలి, మళ్ళీ మీ ముగ్గురి ఫ్రెండ్షిప్ అనేది ఎప్పట్లాగా నార్మల్గా ఉండాలి, అప్పుడే మీ పెయిన్ అనేది తగ్గుతుంది అని విక్రమ్ కూడా మనసులో బాధగా అనుకుంటాడు. నాకు నమ్మకం లేదు వైషు, వంశీకి నా పైన చాలా కోపంగా ఉంది, తను నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు కానీ నాపై ద్వేషం చూపిస్తే అస్సలు భరించలేనురా అని బాధగా అంటుంటే వైష్ణవికి చాలా బాధగా అనిపిస్తుంది. వైష్ణవి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది.
కొన్ని క్షణాల తర్వాత విరాజ్ నార్మల్ అయ్యి వైష్ణవిని వదిలి విక్రమ్ వైపు చూసి సారీ అని అంటాడు. విక్రమ్ చిన్నగా స్మైల్ ఇచ్చి, వంశీ నిన్ను త్వరలో అర్థం చేసుకుంటాడు విరాజ్, ప్లీజ్ ఎక్కువ బాధపడకు అని అనగానే ఊ అని మాత్రమే అంటాడు విరాజ్. విరాజ్ వైష్ణవి ఇద్దరు కూడా డల్గా ఉండడం గమనించి విక్రమ్ టాపిక్ డైవర్ట్ చేయాలని, అవును ఇంతకీ ఇండియాలో నీ కంపెనీ ఎంతవరకు వచ్చింది అని అనగానే, ఇంకా కొంచెం టైం పడుతుంది విక్రమ్, అదే చూస్తున్నాను, ఇక్కడ ఆఫీస్ వర్క్ అయిపోతే నెక్స్ట్ ఇండియాకు వెళ్ళడమే అని అనగానే, అయితే నువ్వు నేను కలిసి ఇప్పుడు నువ్వు పెడుతున్న కంపెనీని రన్ చేద్దాము, ఏమంటావు అని అనగానే విరాజ్ ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తాడు. నువ్వు నేను పార్ట్నర్గా ఈ కంపెనీని స్టార్ట్ చేద్దాము అని చెప్పగానే వైష్ణవి, అయితే నేను కూడా మీతో పార్ట్నర్గా ఉంటాను, మనం ముగ్గురం కలిసి ఈ కంపెనీని రన్ చేద్దాము, ఈ కంపెనీలో మన ముగ్గురికి కూడా షేర్ ఉంటుంది, ఏమంటావు విరాజ్ అని అనగానే, నేను నో అని అనను వైషు, ఎందుకంటే నువ్వు విక్రమ్ ఇద్దరు కూడా ఈ కంపెనీలో పార్ట్నర్స్గా యాడ్ అవుతానంటే నేనెందుకు కాదంటాను, అలాగే చేద్దాం. ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత నేను ఇండియాకి వచ్చిన తర్వాత అప్పుడు ముగ్గురం కలిసి కంపెనీని ఓపెన్ చేద్దాం, సరేనా అని అనగానే వైష్ణవి మనసులో, అమ్మయ్య ఈ కంపెనీ పేరుతో అయినా విరాజ్ మాకు దూరంగా ఉండడు అని మనసులో అనుకుంటుంది. విక్రమ్ విరాజ్ వైపు చూసి ఓకే డన్ అని అంటాడు. కానీ విక్రమ్కి ఆ క్షణం తెలియదు తను ఈ డెసిషన్ తీసుకుని చాలా మంచి పని చేశాడని, ఫ్యూచర్లో తనకి వైష్ణవికి దూరం పెరగకుండా ఉండడానికి ఈ కంపెనీ యూజ్ అవుతుందని ఆ క్షణం విక్రమ్కి తెలియదు. వసు మాత్రం వీళ్ళ ముగ్గురు వైపు చూస్తూ, సరిపోయింది, చక్కగా వీళ్ళ ముగ్గురు ఎంచక్క పార్ట్నర్స్గా ఉంటున్నారు, మరి నేను అని మనసులో అనుకుని, అయినా నేనెందుకు ఈ కంపెనీలో పార్ట్నర్గా ఉండగలను, నాకు ఏ అర్హత ఉంది ఈ కంపెనీలో పార్ట్నర్గా ఉండడానికి, నేను ఒక నార్మల్ ఎంప్లాయీని, వీళ్ళ ముగ్గురు ఓన్గా కంపెనీని స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళకున్న బిజినెస్ నాలెడ్జ్ నాకెలా తెలుస్తుంది అని మనసులోనే అనుకుంటుంది వసుధార. కానీ వసుధారకి తెలియదు కదా విరాజ్ ఆ కంపెనీ మొత్తం వసుధార మీదే డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయించాడని. చూద్దాం ఆ విషయం తెలిస్తే వసు ఎలా ఫీల్ అవుతుందో. ఆ కంపెనీ ప్రాపర్టీ మొత్తం వసుధార నేమ్ మీద ఉంటే వీళ్ళ ముగ్గురు అందులో పార్ట్నర్స్ అని వసుధారకి తెలియదు. విరాజ్ ఇండియాకు వెళ్ళిన తర్వాత వసుకి ఇస్తానన్న సర్ప్రైజ్ కూడా ఇదే. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.